వేదిక మీద అఖిల భారత కార్మిక సంఘాల నాయకులు, మిత్రులారా, నాలుగు సంవత్సరాల నుంచి visakha ఉక్కు telugu హక్కు అంటూ ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమం సందర్భంగా కార్మిక సంఘాలు, ప్రజలు ఇచ్చిన మద్దతు, మీరు పోషించిన రోజులను బట్టి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖులో సాక్షాత్తు కేంద్ర మంత్రి కుమారస్వామి గారు మీ పోరాటం వల్ల మాత్రమే స్టీల్ ప్లాంట్ ఆగింది, లేకపోతే ఎప్పుడు అమ్ముకు తినేవారని చెప్పేసి వారు చెప్పారు. అంటే నాలుగేళ్ల పాటు కొట్లాడి visakha ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకున్న చరిత్ర ప్రజలది, కార్మిక సంఘాలని, కార్మిక పోరాటాలని కాదని మీరు చెప్పగలరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇదే నేపథ్యంలో గడిచిన నాలుగు మాసాల్లో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల ఉత్పత్తులు అమ్మితే ఆరు నెలల పాటు జీతాలు లేవు. ఇది అడిగినందుకు నువ్వు షోకాజ్ నోటీస్ ఇస్తావా? ఎవరికి చెప్పా పెట్టకుండా ఐదు వేల మంది కార్మికులకి హెచ్ఆర్ఏ కట్ చేసి ఆనందం పొందుతూ మీరు మాకు షోకాజ్ నోటీస్ ఇస్తారు అడిగినందుకు, నలభై సంవత్సరాల నుంచి ఉన్న అగ్రిమెంట్ ప్రకారం అర్ధ రూపాయలు కరెంట్ ఎనిమిది రూపాయలు చేసినందుకు అడిగినందుకు షోకాజ్ నోటీస్ ఇస్తారా మీరు? పదిహేను వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ముప్పై సంవత్సరాల నుంచి పొద్దున పొద్దున్న పనిచేసి ఉత్పత్తిలో భాగస్వాములైతే వారిలో ఐదున్నర వేల మందిని తొలగించడం కోసం మీరు పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. వారికి దఫాలుగా కొట్లాడి తెచ్చుకున్నట్టు ఎస్ఎంఏ, ఏఎస్ఎంఏ ఇతర అలవెన్స్ రెండు వేల నాలుగు వందల రూపాయలు కట్ చేయబోతా ఉన్నారు. కట్ చేశారు కూడా. దీన్ని ప్రశ్నించే మీరు షోకాజ్ నోటీస్ ఇస్తారా? ఢిల్లీలో కూర్చొని నా మీద యాక్షన్ తీసుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే మీ సీట్లు కదులుతాయి, గుర్తుపెట్టుకోండి. మేము ప్రజల కోసం, ప్రజా సమస్యల మీద, కర్మాగారం కోసం, కర్మాగారం సమస్యల మీద కొట్లాడుతాం తప్ప వ్యక్తిగతమైన చేష్టల కోసం ఏ కార్మిక సంఘం కొట్లాడటం లేదు. కాబట్టి నువ్వు భయపెట్టి బతకాలనుకుంటే సాధ్యం కాదు. పార్లమెంట్ లో మూసేస్తాం, అమ్మేస్తాం మిమ్మల్ని చూసాం. ఈ రోజు ప్యాకేజ్ మిమ్మల్ని కూడా చూసాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ ఇచ్చే షోకాజ్ నోటీస్ విత్డ్రా చేసుకోవాలి. భవిష్యత్తులో ఎవరి మీద రావాలనుకుంటే మటుకు మీకు తగిన శాస్తి జరుగుతుందని చెప్పి హెచ్చరిక చేస్తూ భవిష్యత్తులో మా పాటు కొనసాగుతుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సరే మిత్రులారా, ప్రశ్నించే గొంతుల్ని ఇలాగా పేపర్ ఇచ్చి మూయిందా ఉంటే అది పద్ధతి కాదు, అది కరెక్ట్ కూడా కాదు. అది స్టీల్ ప్లాంట్ మన తొంభైలో కమిషన్ చేసుకుని ఎన్నో అరిష్టాలు బాల అరిష్టాలు చేసుకుని ఈ రోజుకి ఈ స్టేజ్కి వచ్చాం. ఇప్పుడు దాకా కూడా ఇటువంటి జరగలేదు. మొట్టమొదటిసారిగా స్టీల్ ప్లాంట్ లో ఇలా యూనియన్ యూనియన్ కానీ కార్మిక నాయకుల మీద ఇవ్వడం అనేది చాలా తప్పది, ఇది కరెక్ట్ కాదు. ఇది ఏదైనా ఉంటే ఎక్కడ స్టీముల్లో మాట్లాడుకుని చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇలా ఇవ్వడం అనేది చాలా తప్పు. దీన్ని ప్రతి మేము గుర్తింపు దీన్ని ఖండిస్తున్నాం. ఇక మీద ఇటువంటి కూడా పునరావృతం అవ్వకుండా మీరు ఏదైతే ఇచ్చారో పేపర్ వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సోదరులారా, ఈ స్టీల్ ప్లాంట్
ముప్పై రెండు ప్రాణ ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేస్తే ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పడ్డది. పోరాటం అనేది ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ కొత్త కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మరి నువ్వు నువ్వు వందకి వంద శాతం నిర్దేశించే ప్రొడక్షన్ ని మరి వందకి వంద శాతం నువ్వు తీస్తుంటే కార్మికులకి కార్మికుల ద్వారా హక్కులు రావాల్సినటువంటి కరెక్ట్ నెలవారీ జీతభత్యాలు రాకుండా నెలకి ముప్పై పర్సెంటేజ్ నలభై పర్సెంటేజ్ ఇస్తూ ఇది ఏ రకమైనటువంటి మరి చర్య అని చెప్పేసి నువ్వు మేనేజ్మెంట్ మరి హేయమైన చర్యకి దిగి దిగజారి మరి దాన్ని ప్రశ్నిస్తే నువ్వు మా గొంతు నొక్కితే ఎలా అని చెప్పేసి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఏ రకమైనటువంటి ఈ రకమైనటువంటి చర్యలు కానీ యాజమాన్యం కానీ తీసుకుంటే ఖచ్చితంగా ఐఎన్టీసీగా పోరాటం మరి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం సోదరులారా.
అధ్యక్ష, అఖిలపక్ష కార్మిక సోదరులు, కార్మిక నాయకులు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మీరు చూస్తూ ఉన్నారు, గతంలో అతుల్ భట్ ఈ ప్లాంట్ నాశనం చేసి వెళ్ళిపోయాడు. ఆయన చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈ స్టీల్ ప్లాంట్ కి ఆరేడు వేల కోట్ల రూపాయలు నష్టాలు రావడం అనేది జరిగింది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా సక్సేనా గారిని తీసుకొచ్చారు. సక్సేనా గారు ఈ రోజు చేస్తున్న నిర్వాహకం చూస్తా ఉంటే ఈ ప్లాంట్ ని ఎలాగైనా నాశనం చేయాలని చెప్పి నిర్ణయంతోనే ఆయన్ని ఏదైతే ఇన్ఛార్జ్ సీఎంగా పెట్టడం అనేది జరిగింది. ఆయన టెక్నోక్రాట్ కాదు, అడ్మినిస్ట్రేటర్ కాదు. ఆయనకు ఉన్నటువంటి ఒకే ఒక అర్హత ఏంటంటే ఈ bjp పెద్దల యొక్క చుట్టం కాబట్టి ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఈ పెట్టి ఈ నాశనం చేసే ప్రక్రియ అనేది మొదలు పెడతా ఉన్నారు. దానిలో భాగమే ఈ కుట్రలన్నీ. ఏదైతే మీరు చేస్తున్న నిర్వాహకాన్ని ప్రశ్నిస్తా ఉంటే హెచ్ఆర్ఏని తీసేస్తే ప్రశ్నించకూడదు, ఏదైతే పిఎఫ్ డబ్బులు వాళ్ళు కట్టకపోతే ప్రశ్నించకూడదు, అలాగే ఎవరికైతే షిఫ్ట్ డబ్బులు కట్టకపోతే ప్రశ్నించకూడదు, అలాగే జీతాలు ఇవ్వకపోతే ప్రశ్నించకూడదు, కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తుంటే ప్రశ్నించకూడదు, అలాగే కార్మిక హక్కులు కాలు రాస్తుంటే ప్రశ్నించకూడదు. భయభ్రాంతులు చేసి నువ్వు ఈ ప్లాంట్ ని నాశనం చేయాలని చెప్పి నిర్ణయంతో రావడం అనేది జరిగింది. నీకు రోజులు దగ్గర పడ్డాయని చెప్పి చెప్ప తప్పదు. కారణం ఏంటంటే నీకున్నటువంటి అర్హత ఏంటి? అసలు నేను బొక్కలే వేయాలి. నిజంగా ఈ దేశంలో ఏమైనా చట్టాలు ఉన్నాయంటే ఆ చట్టాలు అమలు చేస్తా ఉంటే పిఎఫ్ ఎప్పుడైతే నువ్వు కట్టలేదో ఆ రోజే నేను బొక్కలే వేయాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే bjp ప్రభుత్వం నిన్ను కావాలని చెప్పి తీసుకొచ్చింది కాబట్టి నువ్వు ఎన్ని ఏదో పనులు చేసినా, నువ్వు చట్టాన్ని అతిక్రమిస్తున్నా, చట్టంలో చట్టంలో చట్టపరంగా సమస్యలు పరిష్కారం చేయకపోయినా నిన్ను ఉపయోగిస్తున్నారంటే దానికి కారణం. అందువల్లే ఈ విధంగా రెచ్చిపోయి ఏదైతే కార్మిక హక్కుల కోసం పోరాడుతున్నటువంటి నాయకులకి సోకాల్లో ఇవ్వక ఏడు రోజుల సమస్య ఆన్సర్ చేయకపోతే నీకు మళ్ళా మళ్ళీ యాక్షన్ తీసుకుంటా అని చెప్పి ఎవరి మీద తీసుకుంటావు తీసుకొని చూద్దాం. ఈ సంగతి ఏమో అతి దగ్గరలో ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేసి వెంటనే ఈ షోకాజ్ నోటీస్ విత్డ్రా చేసుకోవాలి. లేకపోతే రాబోయే కాలంలో జరిగే పరిణామాలకి ఈ స్టీల్ యాజమాన్యం ముఖ్యంగా సెక్షన్ బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నేను విరమిస్తా ఉన్నాను.
ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని అమ్మేయాలి, మూసేయాలి అనే ఆలోచన విధానం మీద కార్మిక వర్గం మీద, కార్మిక యొక్క నాయకుల మీద తీవ్రమైనటువంటి ఆంక్షలు విధిస్తున్నారు. ఈ ఆంక్షల్ని గతంలో భూతలింగం కమిటీ అని చెప్పేసి అనేక ప్రభుత్వాలు అనేక ప్రయత్నాలు చేశాయన్నమాట. ఆ ప్రయత్నాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి కార్మిక సంఘ నాయకుల మీద కేసులు పెట్టాలని చెప్పేసి, షోకాజ్ నోటీసులు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ఇవాళ ప్లాంట్ అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది పూర్తి స్థాయి ఉత్పత్తి తీయలేనటువంటి మేనేజ్మెంట్ గత నాలుగైదు సంవత్సరాల నుంచి వారి యొక్క తప్పుడు విధానాలతోని పరిశ్రమని దివాలా తీయించారు. ఆ పరిశ్రమను దివాలా తీయించే దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి కార్మిక నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు, షోకాజ్ నోటీస్ ఇచ్చారు. రేపు పొద్దున్న రిమూవ్ చేయవచ్చు, లేకపోతే ఇంకోటి చేయవచ్చు అనమాట. ఇది మొత్తం మన visakha ఉక్కులోనే కాదు, స్టీల్ ఇండస్ట్రీలో ఈ bjp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు sail లో కానీ ఇక్కడ మన దగ్గర కానీ అనేక మంది మీద ఛార్జ్ షీట్లు ఇచ్చి, వార్నింగ్ లెటర్లు ఇచ్చి, డిపార్ట్మెంట్లు ట్రాన్స్ఫర్లు చేయటం అంటే పోరాడే కార్మిక నాయకుల మీద కక్ష సాధింపు చేస్తే పోరాటాలు ఆగుతాయనుకుంటున్నారు. ఇది ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు అనమాట. ఇవాళ మా రేపు ఉత్పత్తి ప్రారంభిస్తా ఉన్నారు మూడు బిఎఫ్లు అనమాట. ఇక్కడ విఆర్ స్కీమ్ ఇచ్చి నువ్వు ఇంటికి పంపిస్తున్నావు, రెండు వేల ఐదు వందల మంది కార్మిక వర్గాన్ని వెనక్కి పంపుతున్నావు. ఇక్కడ నిర్వాసిత సమస్యలు ఈ రకంగా ఉన్నాయి. ఉన్నవి ఈ సమస్యల ప్యాకేజ్ అని చెప్పి ఈ ప్యాకేజ్ ఎవరికి ఇస్తున్నావు? గతంలోనే ఎవరైతే ఈ ప్లాంట్ని కొల్లగొట్టారో వాళ్ళందరి యొక్క అప్పులు తీర్చడానికి మీరు ప్యాకేజ్ ఇచ్చారు, కానీ visakha ఉక్కు కర్మాగారాన్ని అభివృద్ధి పరచడానికి కానీ కార్మిక వర్గాల క్షేమం కోసం కానీ చేయలేదు. అందుకని ఇటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం మీద చేసేటువంటి దాడులను ఇవాళ ఒక యూనియన్ లీడర్ వ్యక్తిగతమైనటువంటి ఎక్కడ ఉందండి? గతంలో కూడా చాలా మంది చైర్మన్లు వ్యక్తిగత తగాదాలు పడ్డాం, కొట్లాటలకు వెళ్ళాం, జైలుకి వెళ్ళాం అనమాట. ఈ రకమైనటువంటి చర్యలు గత ఏ ప్రభుత్వాలు కానీ గత యజమాన్యాలు చేయలేదన్నమాట. ఇవాళ ఇన్ఛార్జ్ చైర్మన్ అనేటువంటి ఆ చైర్మన్ బాధ్యతారహితంగా ఏం ఆలోచిస్తున్నాడో తెలియదు. ఇవాళ స్టీల్ ప్లాంట్ ని దివాలా తీయించి కార్మిక వర్గం మీద దాడి చేస్తే మటుకు వచ్చే పది రోజుల కాలంలో ఏం జరుగుతుందో మొత్తం ఈ షోకాజ్ నోటీస్ అనేది
ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికుని ఎంతమందిని తీశారు?
షోకాజ్ నోటీస్ అనేది విత్డ్రా అవ్వాల్సిందే. అలాగే కాంట్రాక్ట్ కార్మికుల మీద బైఫోర్స్ రెండు వేల ఐదు వందల మందిని పూర్తిగా తగ్గించాలని చెప్పేసి గతంలో మంత్రి గారు చెప్పారనమాట. ఎవరు తగ్గించారు మాకు తెలియకుండా తగ్గించారని చెప్పేసి ప్రకటించారు. ఇవాళ ఇక్కడ మంత్రి గారు వచ్చిపోయిన తర్వాత ఇప్పటికే పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించారు. ఇంకొక రెండు వేల ఐదు వందల మందిని వచ్చే పదిహేను రోజుల్లోనే తీసేయాలని చెప్పేసి ఆ ప్రయత్నం అనేది గట్టిగా చేస్తున్నారు. దానికి ప్రతిఘటన అనేది తప్పదు. కార్మిక వర్గం అందరం కూడా పెర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు కాదా నిర్వాసులు అందరం కలిపి ఈ ఉద్యోగాలు తగ్గించడం కానీ, అలాగే ఇటువంటి కార్మిక నాయకుల మీద ఇటువంటి కేసులు పెట్టడానికి కానీ మేము సహించేది లేదు. దీనికి వ్యతిరేకంగా పోరాడతాం, దేనికైనా సరే సిద్ధపడతాం. మాకేమి ఇది సోకాజ్ నోటీసులు, నోటీసులు, ఛార్జ్ షీట్లు, సస్పెండ్లు, పోలీస్ కేసులు, సెంట్రల్ జైళ్ళు మాకు కొత్త కాదు. ఇవన్నింటినీ పోరాడే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇవాళ seven point three million tons వరకు తీసుకొచ్చినటువంటి కార్మిక వర్గం నాయకత్వం మీద మీరు ఎటువంటి దురాలోచనను పెట్టుకుంటే మటుకు దాన్ని విత్డ్రా అవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, ఈ రోజున కార్మిక నాయకుల మీద షోకాజ్ నోటీసులతో భయపెడుతున్నటువంటి యొక్క యాజమాన్య చర్యలు నిరసిస్తున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి దాసు గారికి, అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులందరికీ కూడా మా సీఎం తరఫున యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున యాజమాన్యం కార్మికుల మీద ఒక పక్క దాడి చేస్తా ఉంది. ఆ దాడిని అడ్డుకునే దాంట్లో భాగంగా మరి కార్మికులు చైతన్యం చేస్తా ఉంటే మీరు కార్మికులకి మీరు పక్కన నిలబడుతూ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని షోకాజ్ నోటీసులతో భయపెడతాం అనేది చాలా దుర్మార్గమైన ప్రక్రియ. మీరు కూడా ఈ యొక్క ప్రభుత్వ సంస్థలో ఒక ఎంప్లాయీల విషయాన్ని గుర్తుంచుకోండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారంటే ఈ యొక్క కార్మిక సంఘాలు, కార్మిక సంఘాల నాయకులు చేసినటువంటి ఉద్యమాల వల్లే ఈ ప్లాంట్ నిలబడిందని చెప్పేసి సాక్షాత్తు పార్లమెంట్ లో ప్రకటించినటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తు చేస్తా ఉన్నాను. ఓ పక్కన హెచ్ఆర్ఏ కట్ చేస్తా ఉన్నారు. మరి దేశంలో ఎక్కడ లేని విధంగా మరి అనేకమైనటువంటి కార్మిక హక్కుల్ని కాలాస్తా ఉంటే మరి దానికి వ్యతిరేకంగా మేము ఉద్యమిస్తా ఉన్నాం. ఈ యొక్క మీ చర్యల్ని వెనక్కి తీసుకోకపోతే మాత్రం భవిష్యత్తు తీవ్రమైన పరిణామాలు అని చెప్పి సీఎంగా హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అఖిల కార్మిక సంఘాలందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ రోజు మనకి ఇన్ఛార్జ్ సీఎండీకి వచ్చిన ఈ పెద్ద మనిషి గతంలో డైరెక్ట్ ఆపరేషన్ ఉండి ప్లాంట్ సగం నాశనం చేశాడు. తర్వాత ఆ రోజు డైరెక్ట్ గా ఉండి ప్లాంట్ నాశనం చేస్తున్న టైంలో ఈడీ వర్క్స్ గా ఉన్న విద్యాసాగర్ గారి ప్లాంట్ ని సమర్థంగా నడిపించి కొంతలో కొంత మనకు న్యాయం చేశారు తప్ప ఈ ఇన్ఛార్జ్ సీఎండి ఈ రోజు కావాలని ఇంకా నాశనం చేయడానికి ఉన్నాడు. మనకి సెలెక్ట్ అయిన సీఎండి రాకుండా ఈ ఇన్ఛార్జ్ సీఎండి ద్వారా అనేక తప్పులు చేయిస్తూ ప్రశ్నించే గొంతులను ఆపడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే గతంలో మనం మీటింగ్ మీటింగ్కి వెళ్ళినప్పుడు రామస్వామి గారిని బెదిరించిన రోజే మనం తిరగబడి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని నేను చెప్తున్నాను. ఇప్పటికైనా మించిపోయేది లేదు. ఇక్కడ ఇప్పుడు కూడా మనం కనుక కాపుగా ఉంటే కనుక ఇంకా చాలా ప్రయత్నాలు చేస్తారు కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసి అవసరమైతే దేనికైనా సరే సిద్ధపడాలని చెప్పి తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా వీళ్ళ తాలూకు తప్పుల్ని మనం ఈ ధర్నాల ద్వారా, కాంపిటేషన్ ద్వారా, కుటుంబం ద్వారా కాదు, కార్మికులకు తెలియజేయాలంటే ప్రతిరోజు ఒక వాళ్ళ తప్పుల్ని మన కరపత్రం ద్వారా తీవ్రంగా హెచ్చరిస్తూ మనం రిలీజ్ చేయాలని చెప్పి visagasteel ఎంప్లాయీస్ గా మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కానీ ఈ కార్మికుల ప్రయోజనాలను క్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గిస్తూ వస్తున్నటువంటి విషయాల మీద కానీ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున లేదా సిఐటి నాయకత్వం తరఫున అయోధ్య గారు మాట్లాడిన ప్రతి మాట కూడా అది విశాఖ ఉక్కు ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు సుమారు ముప్పై నలభై వేల మంది యొక్క స్వరము, వాళ్ళ యొక్క గొంతుక కానీ ఆయన వినిపించారు. అలాంటి పరిస్థితుల్లో మాతృ సంస్థ ఇబ్బంది పడుతున్నప్పుడు మాతృ సంస్థలో ఉద్యోగులు రేయింబవళ్ళు కష్టపడి ఉత్పత్తి చేసి దేశానికి సంపదను అందిస్తున్నటువంటి వారి పట్ల మాట్లాడాల్సిన బాధ్యత కార్మిక సంఘాల మీద ఉంది, కార్మిక సంఘ నాయకత్వాల మీద ఉంది. ఆ బాధ్యతను అయోధ్య గారు పూర్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆయనకి ఇచ్చినటువంటి నోటీసులు అన్ని ఉపసంహరించుకొని వేతన ఒప్పందం చేయాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, మొత్తం ప్రయోజనాలన్నీ పునః పునర్ పునర్నిర్మాణ చేయాలని ఈ సందర్భాన్ని మేము డిమాండ్ చేస్తూ మా యూనియన్ ఆఫ్ స్టీల్ ఎంప్లాయీస్ దీన్ని ఖండిస్తుందని తెలియజేస్తున్నాం.
అధ్యక్ష మిత్రులారా, ముందుగా అందరూ కూడా పేరు పేరున విశాఖ స్టీల్ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను. కార్మిక హక్కులపై పనిచేస్తున్నటువంటి కార్మికుల నాయకుల పైన ఇలాంటి చర్యలు తీసుకోవడం మేము విశాఖ సందర్భంగా ముందుగా ఖండిస్తున్నాము. మిత్రులారా, అయితే అసలు కార్మిక తాలూకా బాధ్యత అసలు ఏంటి? అసలు అది వీళ్ళు మేలైనటువంటి వాళ్ళు ప్రస్తుతం పూర్తిగా ప్లాంట్ నాశనం అయిపోతుంది. మరి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద? అలాగే స్టీల్ ప్లాంట్ పనిచేసినటువంటి ఈ కార్మిక వర్గం అసలు సరైన సేఫ్టీ లేకుండా ఈ పొల్యూషన్ తోటి పనిచేస్తున్నాము. దీని మీద మన ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కూడా, డైరెక్టర్ కూడా ఒక లెటర్ రాసి వీళ్ళ తాలూకా లోటు కూడా పూర్తిగా మనం వీళ్ళ కంపెనీ మాత్రం దీని మీద కూడా మనం యాక్షన్ తీసుకునేటట్లు వీళ్ళ మీద సస్పెండ్ చేసినట్లు కంపెనీ మాత్రం దీని మీద సరైన అందరూ అధికారుల తరపు నుంచి ఒక లెటర్ తెలియజేయాలి. దీన్ని మనం ఎలా చూసుకుంటే మాత్రం అయితే మాత్రం వాళ్ళ మేనేజ్మెంట్ వ్యతిరేకంగా ప్రయత్నిస్తుంది కాబట్టి దీని మీద అఖిలపక్షం కంపెనీ మాత్రం సరైన ప్రోగ్రామ్ తీసుకొని ఇలా కుదురు కాదు, దీనికి సరైన చర్చలు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దీనికి అందరూ కూడా సహాయ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా విశాఖ శ్రీమతి తరఫున దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము.
వివిధ కార్మిక సంఘాల నాయకులకి అలాగే సంఘీభావంగా విచ్చేసినటువంటి కార్మికులకు కూడా సిఐటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే నిరంకుశ పాలనలో ఉన్నామా అర్థం అవ్వలేదు. కార్మిక సమస్యల మీద ప్రశ్నించే వారిని ఇలా షోకాజ్ నోటీసులు ఇచ్చి భయపెట్టాలనుకుంటే ఈ తాటాకు చప్పుళ్ళకి ఎవడో జడ్జేది లేదు. ఎందుకంటే ఇలాంటి మూమెంట్లు ఎన్నో చూసామో, ఇలాంటి షోకాజ్ నోటీసులకి భయపడేది లేదు. భవిష్యత్తులో మీరు కనుక ఈ షోకాజ్ నోటీసులు విత్డ్రా చేసుకోకపోతే జరిగే పరిణామాలకి మీరే బాధ్యత వహించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.